అందరికీ నమస్తే అండి. వీడియో చూస్తున్న రైతులందరికీ Venkateswara Dairy Farm నుంచి మా దగ్గర 365 రోజులు కూడా హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు, జెర్సీ ఆవులు అన్నీ హై క్వాలిటీ ఉంటాయండి. గేదెలు, ముర్రా జాతి గేదెలు, ప్యూర్ ముర్రా జాతి గేదెలు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుందండి. మీరు చాలామంది అడుగుతున్నారండి, అంటే ఎప్పుడు పడితే అప్పుడు అవైలబిలిటీ ఉంటుందా లేదా అని చెప్పేసి డౌట్ పడుతున్నారండి. అలా ఏమి ఉండదండి. మీరు ఎప్పుడైనా కాల్ చేసి మాట్లాడవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. మీరు కాల్ చేసి మాట్లాడితే మీకు అన్ని వివరాలు మేము చెప్పడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ సీజన్లో వచ్చేసి మనకి ఆవుల రేట్ అనేది చాలా తగ్గినాయండి. మీరు చూసుకోవచ్చు, వీడియోలో మీకు ఆవులను చూపిస్తున్నారు. మాకు ఆవులకు వచ్చేసి 10,000 వరకు, 10 నుంచి 15,000 వరకు తగ్గింపు ఉందండి. మీరు కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. మీరు ఎటువంటి డౌట్ పడక్కర్లేదండి, 100% ట్రస్టెడ్. మీరు కావాలంటే రివ్యూస్ చూసుకోవచ్చు మా ఛానల్లోనే. అండ్ చాలామంది అడుగుతున్నారండి, ఈ ట్రాన్స్పోర్ట్ అనేది మాకు ఎలాగ వీలవుతుంది అది అని చెప్పేసి, లాంగ్ డిస్టెన్స్ అది అని చెప్పేసి. అలా ఏమి ఉండదండి, మీరు భయపడక్కర్లేదు. ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు లేదా ఎన్ని ఆవులు తీసుకున్నారు దాన్ని బట్టి మేము ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు పైన కనిపిస్తున్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు అడ్రస్ కనుక్కోవచ్చండి. పేజ్ని ఫాలో చేసుకోండి, లైక్ చేయండి.